హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఇది కాకినాడకి అతి సమీపంగా ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నది ఇది. సో ఈ బౌద్ధ స్తూపం అనేది ఎన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి ఉన్నది. సో ఇది మనం ఏం చేయాలంటే మన పిల్లలకు కూడా ఇట్లాంటివి తీసుకొచ్చి ఇలాంటి ఆర్కియాలజికల్ స్ట్రక్చర్స్ని చూపిస్తే వాళ్ళకు కూడా ఒక అవగాహన ఉంటుంది. మనం ఏం చేస్తామంటే ఎంతసేపు మన బుక్స్ ఎట్లాగూ మన పరిపాలించే వాళ్ళంతా కూడా డెబ్బై సంవత్సరాల నుంచి మన బుక్కుల్లో అంతా కూడా సెక్యులర్ అని రాసేసి ఎవడో మన దేశానికి వచ్చి పరిపాలించిన వాళ్ళందరూ మొఘల్స్, తుగ్లక్స్ వీళ్ళ పేర్లు రాశారు. కానీ మన భారతదేశంలో నిజమైన చరిత్రని ఎవరికి చెప్పకుండా దాచేసి ఆ బుక్స్ అన్నీ మార్చేసి మనకి ఏం చేస్తున్నామో మనకు తెలియట్లే. మన మన కల్చర్ ఏంటి, మన సంస్కృతి ఏంటి, మనం ఎలా ఉండాలి, ఎలా బతకాలి, మొత్తం అంతా కూడా మనకు తెలియకుండానే మార్చి పాడేశారు. సో ఇట్లా మిగిలిన్న వాటిని కూడా మన పిల్లలకి చెప్పుకోకపోతే రేపు ఇది కూడా మన పిల్లలకి ఏమీ తెలియదు. వాళ్ళు ఏమనుకుంటారంటే మనది ఇది కాదేమో, మనం అంతా వెస్ట్రన్ కల్చర్ ఏమో అనుకునే పరిస్థితికి వచ్చేస్తారు. మన హిందూ ధర్మం అంటే ఒక మంచి చెడు అన్నీ కూడా చెప్పేదే హిందూ ధర్మం. ఎలా బతకాలి, ఎలా తినాలి, ఎలా ఉండాలి అన్నీ చెప్పేదే మన భగవద్గీత. సో ఇవి వదిలేసి మనం ఎక్కడెక్కడికో పరుగులు పెడుతున్నాం, ఏదో వెస్ట్రన్ వెస్ట్రన్ అంటున్నాం. ఈవెన్ వెస్ట్రన్ కల్చర్ కూడా మన హిందూ కల్చర్కే వస్తుంది. మనం చాలాసార్లు చాలా వీడియోస్లో చూస్తూ ఉన్నాం, యూఎస్లో కానీ ఎక్కడైనా కానీ లక్షల మంది హిందూ ధర్మంలోకి వస్తున్నారు. అట్లాంటిది మనకున్న మన దగ్గర మన కాకినాడకి దగ్గరగా ఉన్న పరిసర ప్రాంతాల్లో మనం సరదాగా ఒక గార్డెన్ పార్టీ కింద పిల్లల్ని తీసుకుని వచ్చి వాళ్ళకి ఇట్లాంటివి చూపిస్తే వాళ్ళు కూడా ఒక స్ఫూర్తి వస్తుంది. ఆహా, మన కల్చర్ ఇది, మనం ఇక్కడ చూస్తానికి బాగున్నది అని చెప్పడానికి ఉంటుంది. మెయిన్ పిల్లల్లో అవేర్నెస్ తీసుకురావడం కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది. సో పిల్లలు మెయిన్ ఇప్పుడు ఒకవేళ ఒక వయసు వచ్చేసింది, అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళ పిల్లలకి వాళ్ళ మనవలకి చెప్పి మరి ఇక్కడ దగ్గరలో ఉంది వెళ్ళండి, తీసుకెళ్ళండి, చూపించండి వాళ్ళ అవేర్నెస్ తీసుకొస్తే రేపు ఈ పిల్లలు పెద్ద అవుతారు, ఆ పిల్లలు ఆ పిల్లలు అలాగా ఇది ఒక ఒక తరం తర్వాత ఒక తరం స్ప్రెడ్ అవుతుంది, బాగుంటుంది. సో ఇట్లాంటి పేరెంట్స్కి కూడా నేను ఒక విన్నపం చేస్తున్నాను, మన దగ్గరలో ఉన్న ప్లేసే కాబట్టి మీరు ఈజీగా రావచ్చు, వెళ్ళొచ్చు, పిల్లలకి మంచి అవగాహన కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ భారతదేశాన్ని కూడా మనం హిందూ దేశం కింద ప్రకటించుకునే పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే ఇస్లామిక్ కంట్రీస్లో హిందూస్ని ఎట్లాగో బతకనివ్వట్ల. మనకున్న ఈ కొద్దిపాటి దేశాన్నైనా మనం కాపాడుకోవాలి. ఇందు మూలంగా మా అందరి కోరిక ఏంటంటే ఈ భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించాలని చెప్పి మా ప్రయత్నం, మేము పోరాటం చేస్తున్నాం. దీనికి హిందూ బంధువులందరినీ కూడా ఏకం చేసే ప్రయత్నం మొదలుపెట్టాం. సో అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది మన హిందూ బంధువుల నుంచి వచ్చే రెస్పాన్స్ని బట్టి ఉంటుంది. సో రెస్పాన్స్ వచ్చినా రాకపోయినా మేము అన్నిటికీ తెగించి ముందుకు వెళ్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.